శ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. రెండు వేల పంతొమ్మిది వికారినామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలతో ఉగాది పంచాంగ శ్రవణం చేస్తున్నా. ఈ యొక్క ఉగాది మీ అందరి కుటుంబాల్లో ఆయువు, ఆరోగ్య, ఐశ్వర్యాల్ని పెంపొందించాలని కోరుకుంటూ ఈ యొక్క సంవత్సరం మిథున రాశి వారికి ఏ విధంగా ఉందో మనం చూద్దాం. మిథున రాశి వారు అంటే ఏ ఏ నక్షత్రాలకు చెందినవారో మొదట తెలుసుకుందాం. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, అలాగే ఆరుద్ర నక్షత్రం నాలుగు పాదాలు, అలాగే పునర్వసు నక్షత్రం మూడు పాదాలు కలిపి ఈ యొక్క మిథున రాశికి చెందినవారు అంటారు. అలాగే ఈ యొక్క జన్మ నక్షత్రం ఆధారంగా చేసుకొని ఈ విధంగా మనం చూసుకోవచ్చు. అలాగే నామ నక్షత్రం ప్రకారం ఏ ఏ అక్షరాలు మిథున రాశికి వస్తాయో ఒకసారి చూద్దాం. కా, కి, కు, కం, ఘ, చ, కే, కో, హ అను అక్షరాలు పేరుకి మొదటగా కలిగిన వారు ఈ యొక్క మిథున రాశికి చెందినవారు. వీరి యొక్క ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉన్నాయి, వీరి యొక్క రాజ్యపూజ్యం అవమానం ఏ విధంగా ఉంది, వీరి యొక్క గ్రహ సంచారంలో అనుకూలత ఎలా ఉంది, వీరికి ఏ ఏ వృత్తుల వారికి అనుకూలంగా ఉంది, ఏ ఏ మాసాల్లో అనుకూలంగా ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. వీరికి ఆదాయం పదకొండుగాను వ్యయం ఐదుగాను ఉంది. అంటే ఆదాయం పరంగా ఎక్కువగా ఉంది, వ్యయం పరంగా చూసుకుంటే తక్కువగా ఉంది. అంటే ఖర్చు తక్కువ ఉంది, సంపాదన ఎక్కువగా ఉంది. అలాగే రాజ్యపూజ్యం రెండు, అవమానం రెండు, అంటే కీర్తి ప్రతిష్టలు రెండుగాను అవమానం రెండుగాను ఉంది. అంటే మంచి అనేవాళ్ళు ఇద్దరుంటే చెడు అనేవాళ్ళు కూడా ఇద్దరుగానే ఉంటారు. కాబట్టి ఈ విషయంలో ఏ డోకా లేదు. అయితే వీరి యొక్క గ్రహ సంచారం చూసుకుంటే మిథున రాశి వారికి రాశి అందే రాహు సంచారం, అలాగే సప్తమంలో శని కేతు సంచారం, షష్టమ స్థానంలో గురువు. అయితే రాహు రాశి అందే ఉన్న ఈయన అంత అనుకూల ఫలితాలను ఇవ్వడు. సప్తమ స్థానంలో శని, అలాగే సప్తమ స్థానంలో కేతువు కూడా అంత అనుకూలమైన వారు కాదు, మిశ్రమ ఫలితాలే ఇస్తూ ఉంటారు. షష్టమంలో గురువు ఎప్పుడూ శుభ ఫలితాలను ఇవ్వడు. కాబట్టి మొత్తం మీద యోచించి చూడగా వీరికి ఈ యొక్క సంవత్సరంలో ప్రధాన గ్రహాలైనటువంటి నాలుగు గ్రహాలు వీరికి వ్యతిరేకంగానే ఉన్నాయి. ఎప్పటి వరకు అంటే వీరికి గురువు ఏప్రిల్ మాసంలో, మే మాసంలో చాలా అనుకూలుగా మారుతాడు. అలాగే నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చిలో ఇవి వరకు అంటే నెక్స్ట్ ఉగాది వరకు, అంటే నవంబర్ నుంచి ఉగాది వరకు సప్తమ గురు సంచారం వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. అంటే ఓవరాల్గా చూసుకుంటే ఈ సంవత్సరంలో మొదటి అర్ధభాగం కంటే రెండో అర్ధభాగం చాలా ఉన్నతమైనటువంటి ఫలితాలు వీరికి అందుతాయి. వీరిలో ఉన్నటువంటి వృత్తుల వాళ్ళకి ఎలా ఉందో చూద్దాం. ముందుగా విద్యార్థులకి అధిక శ్రమ పడాల్సి వస్తుంది. వారు అనుకున్న దానికి ఎక్కువగా కష్టపడితే కానీ ఫలితాలు ఉండవు. కానీ చివరి అంటే ఈ సంవత్సరంలో చివరి ఎగ్జామ్స్ టయానికి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అలాగే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు నవంబర్ తర్వాత పెరుగుతాయి. ద్వితీయార్థంలోనే ఉద్యోగ ప్రయత్నాలు మీకు ఫలించడానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. అలాగే వ్యవసాయదారులకు కూడా పెట్టుబడి తగినటువంటి ఆదాయం రావడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. షేర్ మార్కెట్లో ఉన్నవారు, అలాగే సర్క్యులేషన్ బిజినెస్లో ఉన్నవారు, రియల్ ఎస్టేట్ రంగాలకు చెందినవారు మొదటి ఆరు మాసాల్లో పెద్దగా లాభాలని ఆర్జించకపోగా నష్టాల్ని ఎదుర్కొనవలసి వస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారు కొంత రిలాక్స్డ్గా, కొంత అంటే బ్యాలెన్స్డ్గా ఉండవచ్చును. కాకపోతే వీరికి ఈ యొక్క సంవత్సరంలో ప్రధాన ఫలితాలు చూసుకుంటే ప్రధానంగా చూసుకుంటే అధిక శ్రమ, అధిక ఒత్తిడి, ఈ రకంగా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కాబట్టి ఈ యొక్క సంవత్సరంలో ఉద్యోగులు కూడా చివరి అర్ధ భాగమే బాగా ఉంది. ఈ యొక్క సంవత్సరంలో ఇంకా మిగిలిన వారి ఫలితాలు కూడా అంతంత మాత్రంగానే ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క సంవత్సరంలో ఇప్పుడు ఎలక్షన్ జరగబోతున్నాయి కాబట్టి ప్రస్తావనలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారిది ఈ యొక్క మిథున రాశి. ఈ యొక్క మిథున రాశిలో జన్మించడం గోచార రీత్యా కూడా కొంత వ్యతిరేక ఫలితం ఉండటం, వారి జాతకంలో కూడా శుభ ఫలితాలు ఉన్నాయి. కానీ ఈ యొక్క రాజయోగాలు ఉన్నాయి, కానీ విపరీత రాజయోగాలు లేనందువలన వారికి వందకి ఎనభై శాతం మాత్రమే ఈ యొక్క ముఖ్యమంత్రి అవడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ యొక్క సంవత్సరం ఈ యొక్క మిథున రాశి వారు మెరుగైన ఫలితాలు పొందాలి అనుకుంటే గురువుకు సంబంధించి దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడం, అలాగే శనికి సంబంధించి తైలాభిషేకం చేయడం, నువ్వుల పొడిని వంటల్లో ఉపయోగించడం, ఈ విధంగా చేసుకుంటూ ఉంటే వీరికి చాలా శుభ ఫలితాలు కలగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. ఈ యొక్క శుభ ఫలితాల్ని పొందుతూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగాలని కోరుకుంటూ మిథున రాశి వారు ఎప్పుడూ కూడా ఆనందదాయకంగా జీవించాలని కోరుకుంటూ శుభం భూయాత్. సర్వే జన సుఖినో భవంతు.